ఆ ఒక్కటి అడక్కు మూవీతో అల్లరి నరేష్ మళ్ళీ నవ్వించేందుకు థియేటర్లోకి వచ్చాడు. ఈ మధ్య అల్లరి నరేష్ సీరియస్ పాత్రలే చేస్తున్నాడు. చాలా గ్యాప్ తర్వాత ఇలా తన కామెడీ టైమింగ్ని ఈ చిత్రంతో చూపించే ప్రయత్నం చేశాడు. మరి ఈ మూవీ ఎలా ఉందో ఓసారి చూద్దాం. అల్లరి నరేష్ కామెడీ టైమింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకప్పుడు కామెడీ చిత్రాలకు కామెడీని పండించే హీరోల్లో టాప్ ప్లేస్లో ఉండేవాడు అల్లరి నరేష్. ఆ తర్వాత కాస్త గ్యాప్ తీసుకుని సీరియస్ పాత్రలు చేస్తూ వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఆ ఒక్కటి అడక్కు అనే సినిమాతో నవ్వించేందుకు మే మూడో తేదీ అనగా ఈరోజు మన ముందుకు వచ్చాడు. అల్లరి నరేష్, ఫరియా అబ్దుల్లా కలిసి చేసిన ఈ మూవీ ఎలా ఉందంటే, సినిమాలో అల్లరి నరేష్కు వయసు మీద పడినా కూడా పెళ్లి కాదు. ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే యాభై సంవత్సరాలు వచ్చినా పెళ్లి కావడం లేదని ఇరుగు పొరుగు వారంతా గుసగుసలాడుతూ ఉంటారు. ఇక అల్లరి నరేష్ తమ్ముడికి పెళ్ళై ఒక కూతురు కూడా ఉంటుంది. అల్లరి నరేష్కి మాత్రం పెళ్లి కావడం లేదని తల్లి కూడా మనస్తాపానికి గురవుతుంది. అల్లరి నరేష్ ఒక అమ్మాయిని చూసి కనెక్ట్ అయినప్పటికీ ఆ అమ్మాయి నో చెప్తుంది. అసలు ఆ అమ్మాయి నో ఎందుకు చెప్పింది, అల్లరి నరేష్కు పెళ్ళి అవుతుందా లేదా, ఇదంతా కూడా థియేటర్లో చూడాల్సిందే. అయితే ప్రస్తుతం అందరూ కూడా పెళ్లి కాన్సెప్ట్కు కనెక్ట్ అవుతున్నారు. ఇలాంటి పాయింట్తోనే ఆ ఒక్కటి అడక్కు అనే మూవీని తీశారు. ఈ మూవీ కోసం తీసుకున్న పాయింట్కు జనాలు కనెక్ట్ అవుతారు. కానీ సినిమా మొత్తానికి కనెక్ట్ అవుతారా అంటే చెప్పలేం. పార్ట్లు పార్ట్లుగా, బ్లాకులు బ్లాకులుగా అక్కడక్కడ బాగానే నవ్విస్తారు. కానీ రెండు గంటల పైగా ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయలేకపోయారు. ఎమోషనల్గాను అంత కనెక్ట్ అయ్యేలా చేయలేకపోయారు అనిపించింది. ప్రథమార్థం అంతా కూడా స్లో స్లోగా అయింది. వెన్నెల కిషోర్, జామీ క్యారెక్టర్లు వినోదాన్ని పంచాయి. సెకండ్ హాఫ్లో వైవా హర్ష ఎపిసోడ్లు నవ్విస్తాయి. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ అంతా కూడా తెలుగు సినిమాలో హీరోయిజంలా అనిపిస్తుంది. కోర్టులో వాదనలు సిల్లీగానే కనిపించాయి. అక్కడక్కడ ఉన్న లోపాలు వదిలేస్తే ఆ ఒక్కటి అడక్కు సినిమాను ఫ్యామిలీ అంతా కలిసి హాయిగా కూర్చొని చూసేలా ఉంటుంది. ఎక్కడా కూడా వల్గర్ సీన్లు కానీ అశ్లీలతలు కానీ పెట్టలేదు. సాంకేతికంగా ఈ చిత్రం ఓకే అనిపించింది. గోపి సుందర్ పాటలు, ఆర్ఆర్ అంతగా గుర్తుండదు. కెమెరామ్యాన్ ఇచ్చిన విజువల్స్ ఓకే అనిపించాయి. ఎడిటింగు, ఆర్టు, ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ కూడా బాగున్నాయి. మొత్తానికి సినిమా పరంగా చూసుకున్నట్లయితే ఫ్యామిలీ అంతా కలిసి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఒకసారి చూడదగ్గ సినిమా.